హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. ఈరోజు మనం చేయబోయే వంటకం చింతపండు పులిహోర. ముందుగా మనం గ్యాస్లో తపెల పెట్టి వాటర్ వేసుకుందామండి. ఫుల్గా వాటర్ వేసుకుందాం, ఎందుకంటే పులిహోర అనేది దమ్ము కాదు కాబట్టి ఎంత వేసుకున్నా పర్వాలేదు. వాటర్ వేసుకున్నామండి. వాటర్కి మూత పెట్టుకుందాం. ఈ వాటర్ అనేది బాగా వేడెక్కి మరగాలి. మరిగిన తర్వాత మనం రైస్ వేసుకుంటామండి. చింతపండు పులిహోర కాబట్టి చింతపండు కూడా రెడీ చేసుకుందామండి. చింతపండు శుభ్రంగా నీట్గా కడుక్కొని ఇది కూడా మనం పులుపు మరిగించుకుందామండి. చింతపండు అనేది తడిపామండి. దీన్ని కూడా శుభ్రంగా కడుక్కున్నాము. ఇది కాసేపు ఓ పది నిమిషాలు అలాగా పెడితే బాగా మెత్తగా చింత పులుసు అనేది చక్కగా వస్తుందండి. రెండు గ్లాసులు రైస్ తీసుకున్నామండి. ఇది ముందుగా మనం తడిపేసి శుభ్రంగా కడుక్కుందామండి. ఇది కూడా వేడి నీళ్ళతోనే తడపడం అయింది. చింతపండు తడిపామండి. తడిపింది బాగా మెత్తగా తడిసి చింతపండు పులుసు అనేది చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ పిప్పిని తీసేసి బయట తీసి తీసేద్దామండి. ఇది కూడా ఒక పొయ్యిలో చింతపండు పులుసు అనేది పెట్టుకుందామండి. ఇది బాగా మరగాలి. చింతపండు పులుసు ఎంత బాగా మరిగితే పులిహోర అనేది అంత టేస్ట్గా వస్తాయండి. కాబట్టి చింతపండు పులుసు అనేది బాగా మరిగిద్దామండి.
చింతపండు పులుసు అనేది బాగా వేడెక్కి మరుగుతుందండి. ఇది బాగా మరగాలి. బాగా మరిగి చిక్కగా అవ్వాలన్నమాట. చిక్కగా అయితే మనం పులిహోరలో కలుపుకుంటే చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇది మా స్టైల్లో మేము చేస్తున్నామండి. మీకు వేరే విధంగా వస్తే అది మీరు కామెంట్లో తెలుపగలరు. బాగా మరి బియ్యం ఎసరు అనేది బాగా వేడెక్కిందని బాగా వేడెక్కి తెరిలిన తర్వాత మనం బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటున్నామండి బియ్యం. ఇలా బియ్యం వేసుకున్న వెంటనే కింద నుంచి గరిటె కలపాలండి, లేదంటే అడుగున అంటేస్తాయి. కాబట్టి ఫ్రీగా ఉండాలంటే, ఫ్రీగా ఉడకాలంటే మనం కలుపుతూ ఉండాలి.
చింతపండు పులుసు అనేది బాగా మరుగుతుందండి. ఎప్పుడైనా కూడా మనం పులిగారి కానీ సాంబార్ కానీ బాగా పులుపుగా ఉండే చింతపండునే తీసుకోవాలి. ఎంత పులుపు ఉంటే మనకు పులిహోర కానీ సాంబార్ కానీ మంచి టేస్ట్ వస్తుందండి. ఇది అందరు కూడా గమనించాలి. బియ్యం అనేది బాగా తెరులుతుందండి. ఈ సమయంలోనే మనం పసుపు అనేది వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. పసుపు వేసాం కాబట్టి, లేదంటే ముద్దలు ముద్దలుగా ఉండిపోతుంది. బియ్యం అనేది బాగా ఉడుకుతుందండి. ఈ టైంలోనే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇది మీ ఆప్షన్, ఎప్పుడైనా వేసుకోవచ్చు, పులిహోర కలిపేటప్పుడైనా వేసుకోవచ్చు. కరివేపాకు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఏం కాదు, పోపులు వేసుకోవచ్చు, ఇక్కడ కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఉడికిందో లేదో చూసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఉడికిపోయింది ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు వార్చుకుందాం. గ్యాస్ స్టవ్ ఆపేసి వార్చుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు పులిహోరకి కావాల్సినటువంటి మరి పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు పొయ్యిలో ఈ గిన్నె పెట్టడం జరిగింది. ఇది బాగా వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఓకే ఫ్రెండ్స్, నూనె అనేది వేడెక్కడం జరిగింది. ముందుగా మనం పలుకులు వేసుకుందాం. మనం రైస్కు తగ్గట్టుగా ఆయిల్ వేసుకోవాలండి. దీనికి తగ్గట్టుగా మనం పలుకులు కూడా వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు పలుకులు తీసుకోవడం అనేది జరిగింది. ఈ స్లో ఫ్లేమ్లోనే వేపాలండి, లేదంటే మాడిపోతుంది. ఎప్పుడు కూడా పోపు అనేది మాడబెట్టకూడదు. దీనికి ఒక స్పూన్, చిన్న స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. దీనికి ఆవలు ఒక మూడు స్పూన్లు ఆవలు వేసుకుంటున్నాను. అలాగే శనగపప్పు కూడా ఒక మూడు స్పూన్లు వేసుకుంటాను. ఇది చిన్న స్పూన్ కాబట్టి మూడు అండి. అలాగే మినపప్పు కూడా రెండు వేసుకుంటున్నానండి. లో వంట చేస్తున్నాం కాబట్టి లో ఫ్లేమ్లోనే పోపు అనేది మాడిపోకుండా మెల్లిగా వేసుకోవాలండి. పోపు మారితే టేస్ట్ మారుతుంది. పోపు అనేది బాగా వేగిందండి. ఇప్పుడు ఇదే ప్లేస్లో మనం ఎండు ఎండుమిర్చి వేసుకుందామండి. ఒక ఆరు ఎండుమిర్చి వేసుకోవడం అనేది జరిగింది. ఎండుమిర్చి కూడా లైట్గా మాడాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తాయి పులిహోరకు. ఓకే, ఎండుమిర్చి కూడా మంచి కలర్ వచ్చిందండి. అది ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకుందాం. ఎందుకు కరివేపాకు లాస్ట్లో వేస్తున్నానంటే ఇది కడిగాం కాబట్టి ఇప్పుడు వెళ్తాయి కాబట్టి కరివేపాకు అనేది ఎంత వేసుకున్నా మంచి టేస్ట్ వస్తుందండి.
మనం కడిగేసుకుంటాం కాబట్టి వాటర్ తెలుస్తాయి కాబట్టి ఇది ఈ రకమైనటువంటి సౌండ్ వస్తుంది కాబట్టి నేను లాస్ట్లో వేస్తున్నాను. ఇది మీ ఆప్షన్, ముందు వేసుకున్నా లాస్ట్ వేసుకున్నా. దీన్ని ఇప్పుడు తగినంత అల్లం కూడా వేసుకుందామండి. బాగా కలుపుకోవాలి. అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం వేపుకోవాలండి. తగినంత ఇంగువ కూడా వేసుకుందామండి. ఇంగువ వేసుకుంటే మంచి డైజెషన్కి బాగుంటాయి, మంచి టేస్ట్ కూడా వస్తాయండి ఇంగువ అనేది. ఇది మీ ఇష్టమే, ఇంగువ కూడా మీ ఆప్షనల్, కానీ వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటాయి, అలాగే మంచి డైజె డైజెషన్ కూడా బాగుంటాయి. ఓకే అండి, పోపు అనేది రెడీ అయింది. ఇది మనం వండి పెట్టుకున్న అన్నంలో కలుపుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు కూడా మంచి వాసన మరి వెదజల్లుతుంది, బాగుంది. ఇప్పుడు గ్యాస్ ఆపేద్దాం. సాల్ట్ అనేది వేసుకుందామండి. ఇక్కడ వేసుకోవాలి. అన్నం తగ్గట్టు సాల్ట్ వేస్తున్నాను. ఆటోమేటిక్గా నేను సరిపోద్ది అయితే అనుకుంటున్నాను. బాగా దగ్గరికి అయిందండి. ఇదిగో చిక్కగా అయింది, అవుతుంది. ఇంకా ఒక పది నిమిషాలు ఉంచితే ఇంకా బాగా చిక్కగా అవుతుందండి.
ఓకే అండి, చింతపండు పులుసు కూడా చాలా దగ్గరకు అయింది, చాలా బాగా వచ్చింది. ఈ రకంగా వచ్చిందండి. ఇది మనం పులిహోర కలుపుకుంటే మంచి టేస్ట్గా ఉంటుందండి. ఓకే, రెడీ అండి. ఓకే ఫ్రెండ్స్, మనం వండుకున్న అన్నంలోకి మనం పెట్టిన పెట్టిన తయారు చేసినటువంటి పోపు వేసుకుంటున్నాము. కుదిరితే నెయ్యి కూడా వేసుకోండి. మాట్లాడండి. అలాగే మనం పులిహోరకు తయారు చేసుకున్నటువంటి చింతపండు పులుసు కూడా ఇలా పోసుకుందాం. ఎందుకు ముందు పోపు ఎందుకు వేసానంటే పోపు చింతపండు అనేది కలిస్తే పోపు అనేది మెత్తబడిపోతుందండి. అందుకబట్టి ముందు పోపు వేసి ఇప్పుడు చింతపండు వేస్తున్నాను. ఇప్పుడు వేసినాక బాగా కలపాలండి. ఇది బాగా కలపాలి, ఎందుకంటే పోపు చింతపండు అనేది బాగా కలవాలి, కలిస్తేనే టేస్ట్. మొత్తం పోపు చింతపండు మొత్తం కలపడం అనేది జరిగిందండి. పులిహోర ఈ రకంగా వచ్చింది. మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో ఈ విధంగా తయారు చేసి మీ కుటుంబం అందరు హ్యాపీగా చేసి తింటారని ఆశిస్తున్నాం. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయ చేయగలరు.